పట్టణ ప్రజల శ్రేయస్సు కోసం జంతు సంరక్షణ కేంద్రం ఏర్పాటు చేసినట్లు జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. టీఆర్ నగర్లో ముప్పై ఐదు లక్షల వ్యయంతో ఏర్పాటు చేసిన జంతు సంరక్షణ కేంద్రాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో మొట్టమొదటి జంతు సంరక్షణ కేంద్రం జగిత్యాలలో ఏర్పాటు చేసినట్టు తెలిపారు. కుక్కల దాడికి గురయ్యే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుందన్నారు. ఈ ఘటనను అదుపులో చేసేందుకు ఈ జంతు సంరక్షణ కేంద్రంలో ప్రతిరోజు పదహారు శునకాలకు కుని శస్త్రచికిత్సలు నిర్వహిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Aduvala Jyothi, vice chairman Goli Srinivas, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ నరేష్, కమిషనర్ సమ్మయ్య, స్థానిక కౌన్సిలర్లు దేవేందర్ నాయక్, చాందు పాషా పాల్గొన్నారు.
వారి ఆలోచన, మోడీ గారి ఆలోచన, మన ముఖ్యమంత్రి అప్పుడు కేసీఆర్ గారి ఆలోచన, అందరం కలిసి దేశమంతా పెట్టాలనుకున్నారు. కానీ సాధ్యం కాలే. ఎక్కడైతే స్థానిక నాయకులు ఆలోచన కొద్దిగా ముందుకేసి కష్టపడతారో అది సాధ్యమవుతుంది. సిద్దిపేటలో హరీష్ రావు గారు సిద్దిపేటలో హరీష్ రావు గారు ఇట్లాంటి కేంద్రాన్ని ఎప్పుడో ప్రారంభించారు. అప్పుడున్న మున్సిపల్ చైర్మన్ గారు తీసుకొని కొంతమంది కౌన్సిలర్స్ కూడా నేను పిలిస్తే వచ్చారు. నేను పోయినా, పోయి చూసి ఆ బిల్డింగ్ చూసినా, అరే మరి సిద్దిపేటలో హరీష్ రావు సార్ చేస్తే తను పెద్ద లీడర్, కానీ చిన్న కొద్దిగా వచ్చినా మరి మనం ఎందుకు చేయొద్దు? మా ఇంగ్లీష్లో ఉంటుంది అన్నట్టు మేము చదువుకునేటప్పుడు ఆపరేషన్లు చేస్తే పెద్ద డాక్టర్ పెద్ద ఆపరేషన్ చేసినంటే ఇక్కడున్న మనం ఎందుకు చేయొద్దు? వెన్ ఆయన కూడా మనిషే కదా, when one can do we can do అని ఒకటి ఉండాలి. హరీష్ రావు గారు చేసినప్పుడు మన పెద్ద లీడర్ కాబట్టి ముందుగా చేస్తే మనం వెనకాలనే చేయాలి కదా అని చెప్పి మరి ఆడ చూసి వచ్చినాం. అప్పటి నుంచి అదే ఉండే. డాక్టర్ నరేష్ గారు వేదిక పైన లేకున్నా డి రాజేశ్వర గారిని కూడా మర్చిపోవద్దు. వారు సమిష్టిగా కృషి చేసి ఈనాడు.